ఇక్కడ నాకు ఒక్క విషయం అయితే అర్థమైందబ్బా. వండి వడ్డించేవాడు మనోడైతే ఎక్కడున్నా మన దగ్గరకు వచ్చిద్ది అనేటట్టుగా అనిపిస్తుంది ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు, జరుగుతున్న పనులు కానీ అలానే అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ వై వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీలో ఏ చిన్నది జరిగినా సరే ఎమ్మటే అరెస్టులు, అరెస్ట్ చేసి జైల్లో వేసే విధంగా జరుగుతున్నాయి. కానీ టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసినా కానీ ఎటువంటి అరెస్టులు లేవు, ఎటువంటి వార్నింగులు ఉండవు. చూడండి ఇప్పుడు జరుగుతుంది కానీ అవే కేవలం అవే జరుగుతున్నాయి. చూడండి మరి ఎంత దారుణంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు ర్యాలీ జరుగుతున్నా, శాంతి రో శాంతిపరంగా వెళ్తున్నా వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ మీద దాడులు చేసినా, వాళ్ళ మీద వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేసినా సరే, వాళ్ళు సైలెంట్గా ఉన్నా సరే వాళ్ళని అరెస్ట్ చేశారు. పొదిల్లో, ప్రకాశం జిల్లా పొదిల్లో జరిగిన సంఘటన ఇది. తర్వాత సత్తెనపల్లిలో వైసీపీ పార్టీకి సంబంధం లేని వ్యక్తి, టీడీపీకి సంబంధం సంబంధించిన వ్యక్తి అయినా కానీ వైసీపీ పార్టీ మీద బురద జల్లడం. ఇప్పుడు మొన్న ఏదైతే సాక్షి డిబేట్ ఛానల్లో సాక్షి డిబేట్ ఛానల్లో ఏదైతే కొమ్మినేని శ్రీనివాసరావు గారు కానీ కృష్ణంరాజు గారు కృష్ణంరాజు గారు మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరు ఖండించారు. అతన్ని అరెస్ట్ చేశారు. అతన్ని అరెస్ట్ చేసే విధంగానే తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు. సాక్షి మీడియాలు, సాక్షి ఛానల్ని, సాక్షి ఛానల్ కొన్ని వాటిల్లో నిప్పు పెట్టడము, భారతి గారిని తిట్టడము, జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము, ఇవన్నీ సృష్టించారు. కానీ టీడీపీకి సంబంధించిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని బూతులు తిట్టనియండి, భారతి గారిని ఎన్ని బూతులు తిట్టనియండి, అవి తప్పు కాదు, అవి కనిపించనే కనిపించడంలా. ఆఖరికి నిన్న ఈరోజు సీనియర్ నాయకుడు బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడిన మాటలు కానీ ఎవరు విన్నా సరే ఇది ఎక్కడ దారుణం రా బాబు, ఇంత దారుణంగా తయారయ్యారేంటి అన్నట్టు అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి నరుగుతాను అని చెప్పలేదు కదా ఎక్కడా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు. మేము ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిస్తే చట్టపరంగా ఎవ చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాము అననే మాట్లాడతాడు. పైపెచ్చు నిన్నగాని ప్రెస్ మీట్లో పెట్టేటప్పుడు ఏంటమ్మా డైలాగు, రపా రపా రపా, ఇది సినిమా డైలాగు, ఈ సినిమా డైలాగు పెట్టుకుండే హక్కుగాని లేదా అనే విధంగా మాట్లాడే తప్ప మాట్లాడాడే తప్ప మేము నరుగుతాము, మేము చంపుతాము అని ఎక్కడ మాట్లాడింది లేదు. కానీ ఈ బుచ్చయ్య చౌదరి గారు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని నరికేస్తే తప్పేముంది, చంపేస్తే తప్పేముంది అని అని కానీ మాట్లాడాడు. అది ఎంతవరకు దార ఎంత కరెక్టో మీరే ఆలోచించండి. అది పక్కకు పెట్టండి. అయి అంటే ఇప్పుడంటే ఇప్పుడు పోయేది ఇప్పుడే ఏందిరా బాబు, గతంలోనే చాలా దారుణమైన మాట్లాడి మాటలు మాట్లాడారు అన్నాను. నిజంగా వాస్తవం. అయ్యన్న పాత్రుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు సావలేదు, ఇంకా బతికే ఉన్నాడు అన్న మాటలు కానీ మాట్లాడారు. అంటే ఒక చూడండి, మరి ఇప్పుడు ప్రభుత్వం ఉంది, పరిపాలించాలా, ప్రజా పరిపాలన చేయాలా, న్యాయం అనేది అందరికీ కరెక్ట్గా ఉండాలా. అలా కాకుండా కేవలం వైసీపీ పార్టీ నాయకులు, వైసీపీ కార్యకర్తల్ని, యా వైసీపీ పార్టీ కార్యకర్తలు ఒక్క మాట మాట్లాడినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళని అరెస్ట్ చేయడం, కానీ టీడీపీకి సంబంధించిన వాళ్ళు, కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏం మాట్లాడినా కానీ చెల్లిపోయే విధంగా అనే విధంగా ఉందే తప్ప మరొకటి లేదు. స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వం మంది అయితే మనం ఏం చేసినా చెల్లిపోయిద్ది అనే విధంగా నడుస్తుందే తప్ప న్యాయం న్యాయం నువ్వు తప్పు చేసినా నువ్వు నువ్వు తప్పు చేస్తే శిక్ష పడిద్ది అనే విధంగా అయితే లేదు, కనిపించనే కనిపించడం లేదు దీన్ని బట్టి చూస్తుంటే. నిజమే కదా. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కానీ బుచ్చయ్య చౌదరి గారు కానీ దారుణమైన మాటలు మాట్లాడారు, అరెస్ట్ చేశారు. మరి అరెస్ట్ చేశారా? చేయలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు నరుకుతామన్నారా? నరక నరుకుతా, మా ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరు నరుకుతామని అని చెప్పలేదు కదా. ఆ డైలాగు పెట్టడంలో తప్పేముందో, ఒక సినిమా డైలాగు పెట్టుకోవడం కానీ తప్పేనా అని అనమాట. మొత్తానికైతే ఇప్పుడు నడుస్తుంది, కూటమి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి వాళ్ళు ఏమన్నా కానీ కరెక్టే అన్నట్టుగా ఉంది తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమవుతుంది.